అందరికీ నమస్కారం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. సరి అయిన టైములో సమర్థవంతమైన నాయకుడు మనకు దొరికాడని, ఇది మన రాష్ట్ర దేశానికి అదృష్టమని, స్పష్టత సమర్థతతో దేశాన్ని ముందుకు నడిపిస్తున్నారని చంద్రబాబు నాయుడు అన్నారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ చేపట్టిన సంస్కరణలు దేశాన్ని ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్లిందని, అనేక మంది జీవితాల్లో ప్రగతి బాట వేసిందని చంద్రబాబు నాయుడు తెలిపారు. 2047 వికసిత భారత్ లక్ష్యంతో ప్రధాని narendramodi మనల్ని నడిపిస్తున్నారని, ప్రపంచ ఖ్యాతి మన భారతదేశానికి దక్కనుందని తెలిపారు. నరేంద్ర మోదీకి అపరిమితమైన శక్తినిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, దేశాన్ని ముందుకు నడిపించేటువంటి సామర్థ్యాన్ని మరింత ఇవ్వాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. ధన్యవాదాలు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి.